చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవించుమా ఓ వినాయక విఘ్నము కరుణించుమా. స్వామి చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవించుమా ఓ వినాయక విఘ్నము తొలగించుమా. ఆ సకల విద్యలు నెల్లా దాసుడవు నీవయా, పాలిట దేవుడవై కానరావేమయా, పాలిట దేవుడవై కానరావేమయా, కరుణించు కాపాడు చల్లని దేవా. చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవించుమా ఓ వినాయక విఘ్నము కరుణించుమా. తెలుగుపల్లి గ్రామములో నీవు నిలసినావయ్యా, మా గురువు నరసురాజు పాదాలకు వందనం, పాదాలే వందనం, కరుణించు కాపాడు చల్లని దేవా. చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవించుమా ఓ వినాయక విఘ్నము కరుణించుమా. చక్కని స్వామి. ఆహా సరి వచ్చాని మంత్రసాని వచ్చాని అవునా సాని వచ్చాని మంత్రసాని వచ్చాని వచ్చాని మంత్రసాని సాని వచ్చాని మంత్రసాని వచ్చాని. పొగలు చీరాగట్టి చీరాగట్టి వచ్చానే మంత్ర వచ్చానే మంత్ర వచ్చానే. తలారి
ఆ ఎంత మంది తిన్నారొచ్చింది ఈ నవ్వునాల అటుగా మెంటాది. ఆ చూడాలి తిన్నారొచ్చింది ఏ నవ్వునాల పొద్దుగాల మెంటాది.
ఇదక్క నాకు రాదా?
అబ్బా
మా అమ్మ చచ్చికి నాకు రాదు ఇదమ్మా. అయ్యో పెట్టండి ఎవరా ఇదక్క మా అమ్మ చచ్చికి నాకు రాదు ఇదమ్మా.
రారా రారా బట్ట రారా రారా రారా
నాకు రాదులే, నా చచ్చికి రాదు, నీ చచ్చికి రాదు, మా అమ్మ చచ్చిగా నాకు రాదు.
రాదా రాదరా చేతన బట్ట.
రాదు, చేత కాదు. లే
ఏమ్రా లేడీస్ వచ్చినప్పుడు అత్తగా ఉండరా?
నీ కళ్ళ చూస్తా ఉంటే అదిగా ఆడదన్న కద్దు పొద్దులు ఉండాలమ్మో.
అవును. ఓ నువ్వు మగోడంటే అత్తలో ఉంటుంది ఒకటి కుగ్గునా బట్ట.
అద్దు పొద్దులున్నాక
పుష్ప తగ్గేది లేదమ్మో.
ఎవరైతే నాకేమో కుగ్గునా బట్ట, నేను కూడా లేడీస్ ఆడి పుష్పరాన్ని తగ్గేదే లేదమ్మో.
నన్ను కొడతావా?
మోసనగా కొట్టుకో గబ్బిలమ్మకి అంతే పాపా.
ఎలా రాముడు?
ఆహా నిలపరి గాజులవో నీలవేణి ఎత్తుకుంటే కృష్ణవేణి లంగవన్నీ వేసుకొని నడుస్తూ ఉంటే నిలబడలేని నడుము చూసే కందరే కనక బాలిక అవు నీ పళ్ళు చూసి నీ కళ్ళు చూసి కలిగిన పయ్యన కోరిక నల్లాన కురులను చూసి సామంతి పూలు పెట్టుకోండి, తెల్లాటి మల్లెలు పెట్టుకోండి, బజరంగా నడుస్తున్నది నిలవలేని బాలామణి.
అయ్యమ్మా, మా అమ్మ చేతికి నాకు రాదక్క. ఆయాల బాయ్ ఆడదన్న మేలే నువ్వు తీయక్క తీయక్క తీయక్క.
తలారి
ఇడక్కో
ఇడుసురప్ప ఇడిసైపోయి తక్కువ బట్ట కుక్కున హత్తుకుంటారు కుక్కున బట్ట.
ఇడక్క నువ్వు ఇడక్క.
ఏ లే పెద్దదే
ఏమి ఆ
దానికేమో అయిపోయింది పొద్దు.
కాదా, మగోను కొంచెం రెస్పెక్ట్.
ఏమిరా ఓర్నా బట్ట నువ్వంత లేడీస్ వచ్చినప్పుడు రెస్పెక్ట్ లేకుండా కోర్సు పారేస్తా.
ఏంటే
లేడీస్ వచ్చినప్పుడు రెస్పెక్ట్ రా, లేకుండా ఉంటే కోర్సు పారేస్తా.
కోసి పార కోసి పారేస్తే వేస్ట్ అయిపోతుంది పాప.
అవును మరి
బండి ఎక్కేసి బజ్జీ వేసుకో.
ఏంది
ఎంతో కోసి పారేస్తుందంట. కోసి పారేసిన ముఖ్యం,
ఏంద్ర పతి పతి గుగ్గునా బట్ట.
కోసి పారేసిన ముఖ్యమైన మూడు రూపాయలు బజ్జీ అనుకున్నావా
మరి
ఆరు రూపాయలు అంటకాయ
పాపా?
తలారి ఏమైతుంది?
నీ కళ్ళ చూస్తావంటే నాకేమనిపిస్తుందంటే, ఆహా కొండల చిన్నదమ్మ కొబ్బరి మిఠాయి,
ఆ అవునా
చూసేటి వారికెల్లా దూకుడు మిఠాయి, చేసేటి వారికెల్లా మిఠాయి,
ఆ
కొంతమ్మ వీధిలో నా కొబ్బరి మిఠాయి, కొండల చిన్నదమ్మ బొమ్మాయి మిఠాయి,
నా బొమ్మ మిఠాయి.
నాకు రాదమ్మా. రాజుడియా మా అమ్మ చేతికి నాకు రాదు.
రాను
ఏరా తప్పించుగా
ఎవరు నువ్వా?
మా అక్క
మీ అక్క, మీ అక్కరు నీ అక్క, అది మీ అక్క
మా అక్క నీ అక్క మీ అక్క నీ అక్క మా అక్క నీ అక్క
కాదా? ఆ పాప నీకేం కావాలా?
మా అక్క కాల
మీ అక్క లే బామ్మర్దే.
బామ్మర్దే
అదట్లే అదట్లే నీకు తెలియదు, అదట్లే.
అట్లే చెప్పు, అట్లే చెప్పు.
ఆ పాప నీకు అక్క అయినప్పుడు నువ్వు నాకు బామ్మర్దే.
బామ్మర్ది అవుతానా?
అడుగు ఇంకా కావాల్సింటే ఏ మన మేకపోతుల వరసలు రా.
ఎట్లే బామ్మర్దే పోతే అవసరం కాదా?
కాదు మేకపోతుల వరస మంది కాదా పాప మీ అక్క కదా. నువ్వు ఎట్లా పుట్టింది కాదురా? మెక్క చూస్తే బంగారు బొమ్మ ఉన్నట్లుంది.
ఉండేది ఆడబిడ్డ.
ఏముందరు నీ మగమ్మ సేమ్ ఎనుముగుద్దున్నట్లు.
ఏమైందిరా? నేను
రేయ్
చాలే ఎవరా?
ఎవరనుకుంటాండవు? పెద్ద మా పెద్ద కొడుకు మా మామ.
ఆ?
కోతముండా
ఏడ కొట్టించరు కుక్కునా బట్ట.
మీ మామని తోడుకొచ్చి నన్ను ఏట్లు వేపిస్తావు నువ్వు.
మా మామని తోడుకొచ్చి నిన్నే కొట్టిస్తా.
బాబా మీ మామ వెళ్ళిపోయి ఉండు, నీకు పగిలిపోతాయి.
ఏం చేస్తావు? ఏంటో పొగ మీద కుక్కునా బట్ట.
ఎవరు పాతారు నా కన్ను ముందు ఇక్కడ కాదా? ఆ పాప ఆకాశం నుంచి దిగి వచ్చిన అప్సరస కట్టుంది. నువ్వేంద్ర సేమ్ గవర్నమెంట్ హాస్పిటల్ పీనిగిలే తెస్తా.
ఎత్తారా పీనుగురా, ఎత్తారా పీనుగురా.
ఆయన
ఆ పాప మెక్కే కదా నీకు.
మా ఎక్క
ఆ పాప నిష్పెట్టేసి పాలంటే నీకేమీ ఎలా?
ఏమిస్తావా?
ఏం కావాలి చెప్పులే, నీకేం కావాలి చెప్పు.
ఏమిస్తావు చెప్పులే. నాకు మూడు కేజీలు ఎరగట్లు
ఎర్రగట్లు మూడు కేజీలు ఇస్తా పోన్నా.
ఎరగట్లు ఇప్పుడు కాళ్ళ ఇస్తావా?
మూడు కేజీలు కమ్మేసిండవు.
మూడు కేజీలు మా ఎక్కడికి చెప్పా, మళ్ళీ వస్తానా?
ఏ ఒక మూట పంపిస్తా పోరా.
మూడు వద్దురా చాలు, మూడు కేజీలు.
ఏ బాబా నిన్నే మూడు కేజీలు కంపేస్తున్నారు.
ఏమ్రా? లే, మూడు కేజీలకు వచ్చే ఐటమ్ అనుకుంటావా?
లేదడా నువ్వు అర్ధ కేజీకి వచ్చా
ఇంకేమి ఎవడ గుగ్గునా బట్ట అర్ధ కేజీకి.
ఆడపిల్ల.
తలారి ఎక్కడికి?
పాపా నీ కలగిస్తా ఉంటే నీ
అబ్బా నన్ను పిలుస్తావా? తలారి మరి ఇక్కడుకుండేదొద్దు, మనం ఏటకి పోదామంటే అన్న ఏందది మూరెట్టి కొండ మీద పోదామా?
ఏడిపోదాం ముగిరెడ్డిపల్లి కొండ. పాపా ఆ దానికన్నా దగ్గర ఈడే ఉందా?
తలారి యావది
ఇదే పాపా బిల్లూరు గట్టు పైకి పోదాం పదా.
పడవట గట్లగా పదమా?
గట్లేక పోదాం పదమ్మా బాబా.
పిలవకురా
అవును బాబా.
పలగకురా
ఏ
నలుగురిలో నన్ను ఓ రాజా పలసన పిలవకురా పలగకురా నలుగురిలో నన్ను ఓ రాజా పిలచిన పలుకను లేవేలా. అవురా మనసుల బాళి మరువను ఆ మరువను లేరా సమయము కాదురా నన్ను దరిచేరా, సమయము కాదురా నిన్నే దరిచేరా. పిలవకురా పలకకురా నలుగురిలో ఓ రాజా పిలచిన పలుకను లేవేలా. ఏం చేసింది నువ్వు? పొంగేసుకుని ఆడలు తమ్మింద గుగ్గున బట్ట.
లే కాదురా, అది ఆ ప్రకారం పొంగేసుకుంటాను వీడు. అన్యాయంగా ఏమే ఏం చేత చెప్పు.
ఏందిరా?
నేను ఆకలాయా
పాలు తాగితే
తాగుతున్నా పాలు పాపా నేను ఆలోచిస్తా ఉంటే ఏమనిపిస్తుంది అంటే, ఆహా నీ పక్కన పట్టాది లేదు చూడబిల్ల నాదే నకలేదు.
ఏమ్రా మరి ఏమైతుంది? ఆ పక్కన పట్టాది లేదా చూడల పిల్ల నాది అనుకోలేదు
నీ బావగారు వచ్చేటి వేళ, బంతి పూలు తెచ్చేటి వేళ,
నీ బావగారి వచ్చేటి వేళ, నీ బంధువుల తెచ్చేటి వేళ, నాది నాది
ఇది నాదే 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 నకలీసు గొలుసు
చూడల పిల్ల
నాది నకలీసు గొలుసు. ఇది నాదే, ఇది నాదే, ఇది నాదే, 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 నాదే.
నాది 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 నాదప్పయ్య.
ఇద్దరిదే దగ్గర నీదే, నీది నీదే, నాది నాదే.
ఏంది ఏ ఏ కుక్కున బట్ట లే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడరు కుక్కున బట్ట.
నువ్వెంత అన్న కొట్టా రెస్పెక్ట్ అంటే
లేడీస్ వచ్చినప్పుడు give respect and take respect. గుగ్గు కుక్కున బట్ట మర్యాద ఇచ్చి మర్యాద తీసుకోవాలా?
అట్లంటే ఏమి మర్యాద ఇచ్చి లే.
అవునరా.
నీ పెళ్ళైందా?
ఏంది లే, what nonsense you are talking?
పెళ్ళే వైమా
నీ కళ్ళకి ఎట్లా కనపడుతుండా?
నాకే
నేను ఇంకా పెండ్లు కాదు కదా, నేను ఇంకా అది కూడా ఇంగ్లే.
అంటే
నేను ఇంకా పెద్ద పాప నా గుడిసెలు కూడా వేసిన కాలేజ్.
నేను చూసుకుంటా మాట్లాడా నాకు వచ్చేస్తుంది మళ్ళా నీ చుట్టా నాకు వచ్చేస్తుంది పిలిచి మళ్ళా ఏందో చూపించిందంట చూపించింది.
అయ్యా ఎలా వాయు అవునా? లేర గుగ్గున బట్ట ముచ్చిన బట్ట మునకైన బట్ట కాకరకైన బట్ట దాసుకైన బట్ట బుడ్డోడా.
One second repeat.
గుగ్గున బట్ట ముచ్చిన బట్ట మునకైన బట్ట దాసుకైన బట్ట కాకర బట్ట సన్నైన బట్ట ముచ్చిన బట్ట మునకైన బట్ట అలకైన బట్ట బుడ్డోడా.
నన్నేమన్నాను? బుడ్డోడా అన్నద్దు.
ఎలా
బుడ్డోడా బుడ్డోడా అంటే కొట్టాడు ఊడి తీసి.
ఓడితే గొట్టుతారు గుగ్గున బట్ట.
పాపా నీకు పెండ్లు కాకలే అంతంతలో ఎట్లా పెండ్లు కాకలే అంతంతలో సొమ్ములు నీకేనా కొడుకు తెచ్చి ఇచ్చా?
ఓయ్ అబ్బా ఏంటివి సొమ్ములా?
సొమ్ములా
పాని పాప అక్కడ పది రూపాయలు ఇచ్చిపా.
ఏంటి
ఏంటి కనుక్కుంటాండావు? ఈ సొమ్ములకంతా బంగారు మెరుగు తెచ్చుకున్నాడు తలారి.
బంగారు పాప? ఆ సొమ్ములో
ఈ సొమ్ములన్నీ నేను ఎట్లా సంపాదించినట్టు తెలుసా?
ఎట్లా సంపాదించినావు పాప?
నాకు ఈ ఊర్లో ఒక ముందు మొగుడుండే.
ముందు మొగుడు ఎవరు?
దయ్యప్పే
ఎవరు? నాగుడు. నాకు కంచుకోట నాగుడు.
పిచ్చి ముప్పయ్యా.
ఏప దీన్నే నువ్వు పెట్టుకోనింది
ఏ మచ్చా
రాపా కాదు కట్టు రా, కట్టుకుందిరా దీన్ని పాపా.
అయిపోయి కట్టుకో.
ఎలా
అయిపో పొడిసే పోటు మా గ్యాట్ల మేకపోతే పొడిసే పోటు రెండు ఒకటే.
పైన ఏది లేదు, కింద గేజు లేదు.
పైన ఏజు లేదు, కింద గేజు లేదు అయిపోకి.
ఎవరికా పైన ఏజు లేదు, కింద గేజు లేదు. ఇదేదో బలు బాగుంది పాప డైలాగ్ పాపా.
తలారి అయినప్పుడు చూసి దానికి ఇట్లున్నాడు అంతే. నాకు వయసులో ఉన్నప్పుడు నాకు దినానికి నాలుగు దప్పలు చేస్తాండే.
నాలుగు సార్లు ఏంది పాప?
ఎస్, నాకు నాలుగు దప్పాలు చేస్తాండప్ప, ఒకటిన్నర గంట సేపు చేస్తాండే.
నాలుగు సార్లు దినానికి ఒకటిన్నర గంట సేపు ఇస్తాను.
నిచ్చురా. అవునప్పయ్యా.
నాలుగు సార్లు ఏం చేస్తాను?
Video call.
లే లే కత్తేల మగంతే
ఏమ్రా పిత్తల మగవాడ గుగ్గునా బట్ట?
అట్లా చెప్ప. నాలుగు సార్లు చేస్తానంటే ఏమనుకున్నదా?
ఏమనుకుంటువి?
నేనేమమ్మో ఊహించదు పాపా.
దందా అనుకుంటువా?
పాపా పాపా
రాముడు మరి ఆ యప్ప నాకు కట్టుకున్నప్పుడు ఎట్లా బతికినదని తెలిసినా?
ఎట్లా బతికింది పాప?
దారి ఎట్లా ఉంటేనో నేను ఎట్లా ఉంటేనో నా ముదమగుడు ఉండే అవురా ఎట్లా ఉంటేనో నేను ఎట్లా ఉంటేనో నా ఎట్లా ఉంటేనో సోమవారం సంతకు పోతి ఓరి మామ వానికి పెట్టే మంగళలోనికి పెట్టే నేను సోమవారం సంతకు పోయి సుగాలోనికి, మంగళవారం సంతకు పోయి మంగళోనికి, శనివారం సంతకు పోయి సాకులానికి అట్లా బిడ్లు కనినాను.
సుగాలానికి మంగళానికి
నిచ్చమప్పాయి.
అంతమందికి అంతమందికి
అయినా నేను మగోళ్ళు వాసన తెలియని పతివ్రత నేను.
మగవాళ్ళు వాసన తెలియకుండా ఆ కుక్క నట్లయింది ఇంకా ముగ్గురిని.
నాకు తెలుదప్ప. నిజంరా.
ఏ పాపా నీకు చీరలు తీస్తారా?
ఏమి నాకొద్దు, నాకొద్దు, వద్దురా, నాకొద్దు, నాకు అవగాళ్ళ అవే
రవికల్లా కమ్మలు తీసిస్తా రా. ఏంటివి? దావనీళ్ళు దావనీళ్ళు సిలికాన్లు ఇంకేంటివి
కాదు కాదు. ఏమి
పాపా?
తలారి, మరి నీకు పెళ్ళైందా?
ఆహా ఎవరికి?
నీకు లేదా?
నాకిలే నీకిలే నాకిలే
మరి పెళ్ళి అక్కడ గుద్దుకుంటే ఏమవుతుంది?
బిడ్లు నీకు బిడ్డ నాకు బిడ్డ గుద్దుకుంటే బిడ్డలే గుద్దుకొని అయిపోతారు బిడ్డలు.
లే
పొండుకొని పొండుకొని పొరలాకు
గుద్దేస్తా నా బట్ట నిన్నే.
ఎవరా? నువ్వు గుద్దద్దా? గుద్దే నువ్వు గుద్దే
నేను గుద్దుతే పోయి గూడూరులో పడుతూ నీ కలెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
లే నువ్వు గుద్దే.
ఎద్దల మేలే ఏ ఆ గుద్దేస్తా.
లే నన్నే గుద్దుతావా? చింపేస్తా పాత బట్టలు.
ఏంటి చింపుదులే, పొద్దున్నేకిస్తా.
పాపా ఆహా చీరలు కావాలన్నా రోగలు కావాలన్నా చీరలు కావాలన్నా రోగలు కావాలన్నా ఏం కావాలనే రంగమత్త కూతురా, నీకేం కావాలనే రంగమత్త కూతురా. పాడా.
కావాలిరా రంగమత్త కొడుక, నువ్వే కావాలిరా రంగమత్త.
పాప కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే పాడ పాడ.
అమ్మల్ల కొద్దురా పిల్లల కొద్దురా, అమ్మల్ల కొద్దురా పిల్లల కొద్దురా, నువ్వే కావాలిరా రంగమత్త కొడుక, నువ్వే కావాలిరా రంగమత్త కొడుక.
పాప ముక్కలు కావాలన్నా డబ్బులు కావాలన్నా, ముక్కలు కావాలన్నా డబ్బులు కావాలన్నా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగ.
కుదురా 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 నువ్వే కావాలిరా రంగమత్త కొడుక, నువ్వే కావాలిరా రంగమత్త కొడుక.
ఆబా నీ కళ్ళు చూస్తా ఉంటే ఆహా
అబ్బాయి ఏమిరా
సింపుల్ చుట్టదాన్ని చెవలరకాల చిన్నదాన్ని చేతి లెక్క పెట్టదాన్ని ముమ్మురాల పెట్టదాన్ని నేను కట్టి దండాడు దాన్ని కాదు బాబు.
ఆ దేవుడి పెట్టదాని చెవులరగల పెట్టదాని చేతులెక్క పెట్టదాని ఉంగరాల పెట్టదాని దాని కాదు బాబు, మీద దాని బాబా.
పొట్టిరాయి కాదమ్మా కట్టిరాయమ్మ, పావుచేరు ముక్కు ముడక ఎత్తవాయి. పొట్టిరాయి కాదమ్మా కట్టిరాయమ్మ, పావుచేరు ముక్కు ముడక ఎత్తవాయమ్మ. గంజిపోయే గౌరమ్మ తప్ప పెట్టమ్మ.
తప్పు పెట్టు కుక్కునా బట్ట.
పాపా ఏంది భయ గౌరమ్మ తప్పు పెట్టమ్మ పాపా,
ఏం తప్పు ఏం అబ్బా అట్లా చేయాలంటే నాకు పట్టుకొని గెంజిపోయే గౌరమ్మ తప్పు పెట్టు గౌరమ్మ అనాలా.
అందుకే అడిగింది. ఆహా ఆహా, ఏముందా బొక్కులే?
ఎలా ఏమైంది?
ఆడవాళ్ళకి బొక్కులు ఎంత అందంగా ఉండాలా?
ఏం పెద్ద బాలే.
లే బొక్కులే బొక్కులు ఎంత అందంగా ఉండాలా?
ఓ ఇప్పుడు నాకేమైంది?
నీకేంద నట్టింటి చిట్టలకు బగ్గ పెట్టినట్టు.
నా బట్ట ఆడల బొగ్గత నీకేం పని?
పాపా బాగుండల్లా,
ఆ బొగ్గుల గురించి రాజ్యాలే కూలిపోతాయి, నీకేం తెలుసు?
సూర్యచంద్రుడు ఉన్నట్లుండాల బొగ్గులు.
ఉందిలే నాకు తూమున్నట్ల.
కర్ర పాపా పాపా అది బాగుంది కానీ బొగ్గులే మన ఆటపాటలన్నీ.
ఏమి? సరే
మీ ఊరు ఎవరు పాపా?
తలారి, మరి మా ఊరు పేరు నా కులగోత్రం అడుగుతున్నావు కదా.
అవును పాపా.
నేను అట్లంతా మగోళ్ళకి చేపను కదా, నేను చేపలేదు.
సేపు సేపు ఇడుపు పొద్దున్న పిండుకొని పోయి డైరీకి
యా చాలా గుగ్గున బట్ట
యా డైరీ
మినీ డైరీ.
కాదడా, నందిని డైరీ ఉండేది పాపా.
తలారి, మరి నా పేరు నా ఊరేమో తెలుసా?
అలాగే తెలుపు పాపా.
గుత్తి బల్లారి దేశం గోరమ్మే దానరు స్వామి. గుత్తి బల్లారి దేశం గోరమ్మే దానరు స్వామి. ఆ గుత్తి బల్లారి దేశం గోరమ్మే దానరు స్వామి, గోరమ్మే దానరు. గుత్తి బల్లారి దేశం, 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 గుత్తి బల్లారి దేశం.
ఆ?
చూసుకొని కొట్టు.
ఎలా అయిపోతే నాశం పోతుంది, మొగుడు సొమ్ము ఏమనుకో
ఇస్తాను లేకుండా పోతా, పనికి రాకుండా పోతారు సగన బట్ట.
పోతే పని లెక్క. ఎవరంటే మీదే ఆంధ్రాలో అనంతపురం అవతల యువతల
మాది ఆంధ్రలో అనంతపురం కౌతల, గుంతకల్లికి ఉతల, మధ్యలో గుత్తి,
ఏందే
మధ్యలో గుత్తి స్వామి.
గుత్తి గో
మా ఊరు గుత్తి. మేము గుత్తి కొంగలు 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 తిన్నాం స్వామి, కొంగలు.
గుత్తి మీదే గుత్తి
గుత్తి కొండ మీద స్వామి మాది కొంప.
ఇది ఆ గుత్తి మీద ఉత్త గుత్తి
మాది గుత్తి మీద కొండ స్వామి, ఆ కొండ మీద కొంప స్వామి.
లే కొంప
ఆ కొంపలో కౌజులు కౌజులు తిన్నాం స్వామి, కౌజులు.
లే కోతముండా యాడ మీద గుత్తి
యారు పోతన బట్ట. మాది గుత్త అనంతపురం కౌతల, గుంతకల్లికి ఉతల, మధ్యలో గుత్తి.
అవతల యువతల లే యా నా కొడుకు మీరు పేరు పెట్టి నా కొడుకు మా ఊరు చూసివా బిల్లు
యాద్రా యావది? మాది ఉంది ఆంధ్రలో గుత్తి.
అవన్నీ గుర్తు కట్టలు అగ్గి పెట్ట గుర్తు పేరు ఎత్తద్దు పాప.
సరే బాబు, మరి మా గుత్తి యావది?
పాప మాది ఎవరు తెలుసా? మీది మాది గుత్తే.
మా గుత్తి
కావాలంటే చూసుకుందాం కదా ఆధార్ కార్డు.
యాడా చూపి.
నేను చూపిస్తే మళ్ళీ పిడిసొచ్చిపోతుంది పాపా.
సరే తలారి, మరి నా పేరేమో తెలుసా?
ఏం పేరు పాపా?
ఈ చుట్టుపక్కల పదహారు పల్లెల్లా అందరూ నన్ను ముద్దుగా బద్దుగా ఏమంటారంటే
అందరూ నిన్ను ముద్దుగా బొద్దుగా నిన్ను ముద్దుగా బొద్దుగా ఏమంటారంటే బూడిద గుమ్మడికాయ.
ఏమంటారంటే ఎవరు ఎవడ మాటంది?
పాప ఇంకెట్లా అంటారు?
నాది పేరు గట్లండ్రు, నాది పేరు సుర్సుర్జాన.
ఇట్లా పెట్టుపోనా?